సో గుడాకేశలో ఏంటంటే ఇది దీనిపైన అసలు మొట్టమొదటి సెకండ్ నుంచే ఇలా ఒక సెకండ్ ధ్యానంలో కూర్చున్న మొట్టమొదటి సెకండ్ నుంచి అంతే ఆలోచనలు ఆగిపోవడం, అలా ఉండిపోతాను ఫస్ట్ సెకండ్ అంతే.
ఓకే.
అక్కడి నుంచి ఆలోచన రహిత స్థితి అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. లోతైన ఆలోచన రహిత స్థితికి వెళ్ళడానికి కొన్ని ట్రైనింగ్స్ ఇస్తాం. మరింత లోతైన ఆలోచన రహిత స్థితి, లోతైన ఆలోచన రహిత స్థితి అంటే బాడీ అనేది డిసపియర్ అయిపోవడం కానీ, అంటే బాడీ శరీరం ఉందా లేదా అన్నంత శరీరం రిలాక్స్ అయిపోతుంది, విశ్రాంతి స్థితికి వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత మరింత లోతైన ఆలోచన రహిత స్థితి, అక్కడ ఏంటంటే మన మైండ్ పైన అవేర్నెస్ ఉంటుంది. అక్కడ డ్రీమ్స్ కానీ లేదంటే ఆస్ట్రల్ ట్రావెల్ కానీ మరి వేరు వేరు లోకాల ఎక్స్ప్లోరేషన్ అన్నీ స్టార్ట్ అవుతుంది అనమాట. అక్కడి నుంచి ఏమైనా నేర్చుకోవాలంటే నేర్చుకుంటారు, ఇంపార్టెంట్ ఉంటే నేర్చుకుని, లేకపోతే అవి కూడా ఆపేసి ఎలా అక్కడ కూడా కళ లోపల ఆస్ట్రల్ ట్రావెల్ లోపల కూర్చుని ధ్యానంలో కూర్చుని ఆ లోకంను కూడా స్టాప్ చేసేసి ఇంకా లోపలికి వెళ్తే అది అతి లోతైన ఆలోచన రహిత స్థితి, డీపెస్ట్ థాట్లెస్ స్టేట్. అక్కడికి వెళ్ళి అక్కడే ఉండడం అనేది నేర్పిస్తుంటాం అన్నమాట. ఈ ట్రైనింగ్ అనేది జరుగుతుంటుంది.